సాహెబ్ అంబేద్కర్ ఆయన జాతీయ నాయకులు, అదేవిధంగా భారతదేశానికి నాయకులు ఆయన. అలానే ప్రపంచ దేశాలు కూడా భారతదేశాన్ని ఏదైతే ప్రపంచ దేశాలకి అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలని మనం కోరుకుంటున్నాము, దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని వారు
జనసేన పైకెట్టండి లోగో పైకెట్టు, మా వాయిస్ రావట్లేదు. కొంచెం పైకెట్టు
పంతొమ్మిది వందల నలభై ఏడులోనే వారు రాజ్యాంగాన్ని రచించారు.
అన్న, కొద్ది పైకి రానా, పైకెట్టు.
వారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించారో దానికి అనుగుణంగానే వాజ్పేయి గారి పరిపాలన కానీ, ఈవేళ మోడీ గారి యొక్క పరిపాలన కానీ, వారు అడుగుజాడల్లో మోడీ గారు పార్లమెంటుకు వెడుతూ రాజ్యాంగాన్ని, అదేవిధంగా పార్లమెంట్ యొక్క మెట్లకి గమనించినట్లయితే ట్రూ స్పిరిట్ ఆఫ్ బాబా.
దగ్గర పెట్టండి బాబు లోగో పెట్టండి.